Hi friends, how are you? ఎలా ఉన్నారంతా? మేమైతే బాగాలేం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కడ ఉన్నామో తెలుసా? మేము హాస్పిటల్ దగ్గర ఉన్నామన్నమాట. హాస్పిటల్కి ఎందుకు వచ్చామంటే, శుక్రవారం నైటు మా వారికి డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు బైకు స్కిడ్ అయిపోయింది. అంటే ముందు రెండు బైకులు స్కిడ్ అయిపోయి పడిపోతే ఆ అదురికి ఇతను కూడా పడిపోయాడు అనమాట. ఆ నైట్ ఫోన్ చేసి వచ్చి ముందమ్మ వేడి నీళ్ళు పెట్టు అని ఫోన్ చేశారు. అదేంటి ఎప్పుడు వేడి నీళ్ళు పెట్టమనలేదు కదా, ఇప్పుడు ఎందుకు పెట్టమంటున్నాడు అనేసి అడిగితే, బైక్ స్కిడ్ అయిపోయాను, కౌకు దెబ్బలు తగిలేసాయి అని అన్నారు. అయితే వెంటనే లేచి అప్పుడు నీళ్ళు పెట్టాను. వచ్చి చూస్తే బాగా కాళ్ళకి, చేతులకి, ముడుకులకి అవి గీసిపోయిందనమాట రోడ్డు అంతా. అలా అయిందనమాట. అందుకని హాస్పిటల్కి వచ్చాము. వచ్చి చూపించుకొని ఇంజక్షన్ అది వేయించుకొని ఆయింట్మెంట్ అది ట్యాబ్లెట్లు అవి తీసుకున్నాం అన్నమాట. తీసుకున్న తర్వాత రైతు బజార్కి వచ్చాము. ఆకుకూరలు ఏమైనా తీసుకోవాలి కదా వండి పెట్టడానికి. ఆకుకూరలు తీసుకుని తోటకూర, కొన్ని ఆకుకూరలు తీసుకున్నాను. తోటకూర ఏమో వండాను అనమాట. అలా కొన్ని పళ్ళు కూడా తీసుకున్నాము. తీసుకొని అలా ఇంటికి వచ్చామన్నమాట. అయితే ఎలా దెబ్బలు తగిలేవనేవి ఇక ఇక్కడ చూపిస్తాను చూడండి. అగ మా బాబు వేడి నీళ్ళతోటి ఇది ఆవిరి వేడి నీళ్ళతోటి మసాజ్ చేస్తున్నాడు అనమాట. పిల్లలతో పట్టించుకోవాలని కాదు, అలాగా అతను బాధపడుతుంటే డాడీ ఇచ్చేస్తాను రా డాడీ అనేసి బాబేమో వేడి నీళ్ళతో ఆవిరి పడుతుంటే పాప కూడా వచ్చి డాడీ నేను ఆయింట్మెంట్ రాస్తాననేసి ఇంట్లో ఉన్న ఆయింట్మెంట్ ఇదంతా హాస్పిటల్కి వెళ్ళకముందు ఉదయాన్నే ఇది వేడి నీళ్ళతో రాసి అగో ముడుకుకి, కాళ్ళకి, చేతులకి, వెనకాతల చేతికి తగిలేసింది అనమాట. అగో ముడుకు తిప్పలేకపోతుండంట. అదిగో అది నా ఇరుకొట్టేసిందంట ముడుకు. బా అదనమాట. అది ఇరుకొట్టేస్తే అగో అలా తిప్పలేకపోతుండు. అదిగో అదనమాట. పిల్లలకి అన్నీ నేర్పించాలండి తల్లిదండ్రులు, కష్ట సుఖాలు, వాళ్ళు ఏ పనిలో అంటే ఎలాగా ఇదవుతారు అని పిల్లలకు కూడా నేర్పించాలి. వాళ్ళ డాడీ బాధ చూడలేక అలా చేతనమాట. ఈ లోపు పాప కూడా వచ్చి ఆ వేడి నీళ్ళు వచ్చేసిన తర్వాత ఆయింట్మెంట్ రాస్తుందన్నమాట పాప. అయితే ఇంకెక్కడ ఉన్నాయనేసి అయితే ఈ ఆయింట్మెంట్ అందాకే తర్వాత ఇందాక ఫస్ట్లో చూపించాను కదా హాస్పిటల్కి వెళ్ళి ముందు ఇదంతానమాట. అవన్నీ రాసిన తర్వాత పిల్లలేమో స్కూల్కి వెళ్ళము, డాడీకి దెబ్బలు తగిలాయి కదా అనేసి అన్నారు. పాపకైతే స్కూల్ ఉంది, బాబుకి సెకండ్ సాటర్డే లేదనమాట. పాప అయితే ఇంటి దగ్గరే ఉండిపోయింది.
తర్వాత రాసిన తర్వాత అది అలా దెబ్బలు తగిలేసాయి అనమాట. అలా అయింది ఫ్రెండ్స్. శుక్రవారం నైటు చిన్న యాక్సిడెంట్ అనమాట. రోడ్డు ప్రమాదాలు అలాగా చెప్పలేము, ఏ రోజు ఎలా ఉంటుంది, ఏ నిమిషం ఎలా ఉంటుందో చెప్పలేము ఫ్రెండ్స్.